ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. గత కాలమంతా దేవుడు మనందరినీ కాచి కాపాడాడంటే అది దేవుని కృపే. నేను ఈ స్థితిలో ఉండి నిలబడి వాక్యం చెప్తున్నాను అంటే అది దేవుని కృపే. ముందుగా తండ్రి అయిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈరోజు అందరూ బాగున్నారండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, మన మనసు ఎలా ఉంది, నీ మనస్సు నా మనస్సు ఎలా ఉంది, దేవుని పట్ల మన మనస్సు ఎలా ఉంది, మన హృదయ ఆలోచనలు, తలంపులు, మన హృదయం ఎలా ఉందో తెలుసుకుందాము. బైబిల్ గ్రంథం నుంచి మనం హృదయం యొక్క తలంపులు అయితే అది ఎంత ఘోరమైనది, అయితే అలాంటి తలంపులు, అలాంటి ఆలోచనలు, అలాంటి మనసు కలిగి ఉన్న మనము దేవునికి విరుద్ధంగా నడుచుకున్నట్లయితే అట్టి మనసును, అట్టి హృదయాన్ని మనం మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, నీ మనస్సు ఎలా ఉందో నీవు నేను పరిశీలన చేసుకోవాలి. అయితే బైబిల్ గ్రంథంలో కొన్ని హృదయం గురించిన సమాచారం ఉంది. అది చూసుకున్నట్లయితే మోసకరమైన మనసు. ఎలాంటి మనసు అండి? మోసకరమైన మనసు. ఆ మనసు ఎలా ఉంటుందో చూద్దాం. కీర్తనల గ్రంథము పన్నెండో అధ్యాయం రెండో వచనం. అందరితో అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడు మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. మోసకరమైన మనసు, ఇతరులని మోసం చేసే మనసు, లైక్ ఏ విషయాల్లోనైనా ఇతరులని మోసం చేసే మనసు. అట్టి మనసు మనం కలిగి ఉన్నామా అని దేవుని ఎదుట మనం ప్రశ్న వేసుకోవాలి. ఇక్కడ దేవుడు మోసకరమైన మనసును గురించి సెలవిస్తూ ఉన్నాడు. ఒకరితో ఒకడు ఇలాంటి మోసకరమైన మనసు కలిగి ఉన్నప్పుడు వ్యక్తుల మధ్య ఎలా ఉంటుందో, ఒక వ్యక్తితో ఒక ఒక వ్యక్తి అబద్ధం ఆడుతూ మోసం చేసుకుంటూ, ఎవరికి వాళ్ళు మోసం చేసుకుంటూ, వారి మధ్య మోసం నడుస్తూ, ఒక ఒక వ్యక్తి మాట ఇస్తారు, నేను ఇది చేస్తాను, లేకపోతే ఈ టయానికి డబ్బులు అందజేస్తాను అలా చెప్తూ ఉంటారు. కానీ చివరికి ఇవ్వకుండా మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి మోసకరమైన మనసు కొంతమంది కలిగి ఉంటారు. అట్టి మనసును మనం మార్చుకోవాలి. దేవుని పట్ల మనకు మంచి మనసు కలిగి ఉండాలి. అలా ఇతరుల పట్ల మంచి మనసు కలిగి ఉండాలి. హృదయం అన్నిటికంటే ఘోరమైనది, మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిది. అలాంటి మనసు, అలాంటి హృదయం దేశ దేవునికి ఇష్టమైన హృదయం మనస్సు కాదు. దేవుడు హృదయం అనే తలుపు వద్ద నిల్చొని తట్టుచూ ఉన్నాడు. కాబట్టి అలాంటి హృదయాన్ని, అలాంటి మనసును మనం ఎంత పదిలంగా ఉంచుకోవాలండి. ఇక్కడ చూసినట్లయితే మోసకరమైన మనసు, మోసకరమైన మనసు ఇతర వ్యక్తులతో అబద్ధములాడుతూ, ఇచ్చకములాడుతూ, గొడవలు పడుతూ మోసకరమైన మనసు ఉంటుంది. అలాంటి మనసు ఉండకూడదనే దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే కపట మనసు, కపట మనసుని గురించి మనం చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం. కపట మనసుతో దానమిచ్చి డమ్మము చేయవాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు.
కపట మనస్సుతో, మనసులో వేరే ఉద్దేశం కలిగి ఉండి ఏదో మంచి చేస్తున్నాం అన్నట్లు దానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరైనా మన ఇంటికి ఏదన్నా తీ ఇవ్వ ఏదన్నా అవసరమై మన ఇంటికి వచ్చారనుకోండి, మనం ఏదన్నా ఇస్తాం కదా వాళ్ళకి, ఏదో పైకి నవ్వుతూ మాట్లాడుతూ ఇస్తాం, కానీ మన హృదయంలో ఏదో ఒక ఒకట చెడ్డ తలంపు ఉంటుంది. అలాంటి మనసు మనం కలిగి ఉండకూడదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కపట మనసుతో దానమిచ్చే డమం చేయవాడు. కపట మనసుతో మనసులో ఇవ్వాలనే ఆలోచన లేకపోయినా ఏదో చిరునవ్వుతో ఇస్తూ కపట మనసు కలిగి ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ గురించే ఇక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కపట మనసుతో దానమిచ్చు దానమిచ్చి డమ డంబాలు చెప్పుకుంటారు. నేను ఆ వాళ్ళకి ఇది ఇచ్చాను, ఇది ఇచ్చాను, అది ఇచ్చానని లోకంలో ప్రచారం చేసుకుంటారు చేసుకుంటూ ఉంటారు. అలాంటి కపట మనసు కలవారిని దేవుడు వర్షం లేని మబ్బు గాలితో పోల్చాడు. ఇక్కడ వర్షం లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. వర్షం లేని మబ్బు ఎందుకు ఎందుకన్నా పనికి వస్తుందండి? అది మబ్బు అనేది నీటితో నిండినప్పుడే అది వర్షాన్ని మన కొరకు కురిపిస్తుంది. అలాంటి వర్షం లేని మబ్బు ఎందుకు ఉపయోగపడదు. అలాగే మనం కపట మనసును కలిగి ఉండకూడదు. ఇక్కడ చూస్తే మోసకరమైన మనసును కూడా కలిగి ఉండదు. అలాగే అంధకారమైన మనసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తన మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఇక్కడ అంధకారమైన మనసు, మనం అంధకారమైన మనసు, మనం అనుకునేదే కరెక్టు, మనం చేసేదే కరెక్ట్, మన ప్రవర్తనే కరెక్ట్ అని కొన్ని కొన్ని విషయాల్లో మనం మనల్ని మనమే కరెక్టు అనుకుంటాము. కానీ ఒక అంధకారమైంది, అది ఒక అంధకారమైన మనసు. బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుందంటే అంధకారం మనసు అంధకారమైన మనసు కలిగి ఉన్నవారు తమ హృదయ కాఠిన్యం వలన తన తమలో ఉన్న అజ్ఞానం ద్వారా వాళ్ళు చెడ్డ పనులు చేస్తూ వ్యర్థాన్ని వ్యర్థతను అనుసరిస్తూ నడుచుకుంటూ ఉన్నారని ఇక్కడ బైబిల్ గ్రంథము సెలవిస్తూ ఉంది. మన హృదయ కాఠిన్యం ద్వారా మనం మనమే గొప్ప, మనకు మనమే అనుకుంటూ ఉంటాము. నా ప్రవర్తన మంచిగా ఉంది, నా నేను చాలా గొప్పదాన్ని, లేకపోతే నేను చాలా గొప్పవాడిని, మన హృదయంలో మనమే మన గురించి గొప్పగా అనుకుంటూ ఉంటాము. కానీ మన యొక్క అజ్ఞానం ద్వారా మనం ఏం చేస్తున్నాము, అంధకారంలో బ్రతుకుతూ ఉన్నాము. మన యొక్క ప్రవర్తన ఎదుటివానికి ప్రీతికరంగా ఉండవచ్చు, కానీ దేవునికి మన ప్రవర్తన ప్రీతికరంగా ఉండాలి. దేవునికి మన యొక్క ఆలోచనలు కానీ, తలంపులు కానీ, నడవడిక కానీ దేవునికి ప్రీతికరంగా ఉన్నప్పుడు అది దేవునికి ఇష్టమైన హృదయం అన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే అంధకారమైన మనసు కలిగి ఉన్నవారైతే తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవంలో నుండి, దేవుని వల్ల మనకేం లభిస్తుంది? జీవము. జీవం కలగజేయడానికే కదా ఆయన మనకు ఈ లోక పాపం చేత చచ్చిన వారమై ఉండగా దేవుడు మన కొరకు వచ్చి ప్రాణాన్ని అర్పించి మనకు జీవాన్ని ఇచ్చారు. అలాంటి జీవాన్ని నుండి వేరుపరచబడిన వారమై తన మనస్సుకు వ్యర్థత కలిగి అనుసరించి నడుచుకొనుచున్నారని ఇక్కడ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంధకారమైన మనసు, అలాంటి మనసును మనము విడిచిపెట్టాలి. అలాగే కపట మనసు, ఇతరులకు ఏదైనా సాయం చేస్తున్నా, దానం చేస్తున్నా అలాంటి మనసు కపట హృదయంలో ఇవ్వటానికి ఇష్టం లేకపోయినా కానీ ఇవ్వటం, అట్లా కాకుండా దీన మనసు కలిగి దానం చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి. కపటమైన మనసు మనలో ఉండకూడదు. అలాగే అంధకార సంబంధమైన అజ్ఞానం చేత నిండబడిన మనసు, మన ఆలోచనలు, మన తలంపులు, మన మనమే కరెక్ట్ అనుకోవడం అది కరెక్ట్ కాదు. అలాగే మోసకరమైన మనసు, ఇది మోసకరమైన మనసు అబద్ధాలు చెప్తూ ఇతరుల పట్ల, అలాగే మోసకరమైన మనసు ఇతరులను మోసం చేస్తుంది. అలాగే మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము. మనం మనం మంచివారం అనుకొని దేవుని ఎదుట మనము చెడ్డవారం అవుతున్నాము. కాబట్టి మోసకరమైన మైన మనసు, కపటమైన మనసు, అలాగే అంధకారమైన మనసు మనం కలిగి ఉంటే దేవుని యందు పశ్చాత్తాపడి మనము వాటిని విడిచిపెట్టి శుద్ధ హృదయాన్ని, యథార్థ హృదయాన్ని మనం కలిగి ఉండాలి. దే అదే దావీదు మహారాజు ప్రార్థన చేస్తాడు కదా, శుద్ధ హృదయం నాకు కలగజేయము దేవా, యథార్థ హృదయాన్ని నాకు కలగజేయమని దావీదు అడుగుతాడు. శుద్ధ హృదయం నాకు దయచేయమని అడుగుతాడు. హిస్సోపుతో నన్ను కడుగుము, హిమం కంటే నన్ను తెల్లగా మార్చుము, శుద్ధ హృదయాన్ని నాకు దయచేయము అని దావీదు మహారాజు ప్రార్థన చేసినట్లు మనం చూస్తాము. అలాగే మనం కూడా శుద్ధ హృదయాన్ని కలిగి జీవిద్దాము. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. అలాగే ఇంతటి అవకాశాన్ని ఇచ్చి దేవుడు నాకు ఇలా వాక్యం చెప్పడానికి దేవుడు కృప చూపినందుకు దేవునికే మహిమ కలుగును గాక. చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.